రజిత, మనం ఈ వీడియో పెట్టుకుని డాన్స్ ఆడదామా?
Anana pateye apati keketna apatia apati kekeku apat.
నీకు స్నానం చేపించి మంచి మకం కావాలి, చీర కావాలి.
మీ ఊరికొచ్చిందమ్మా, మీ వాడకొచ్చింది ముంజకాయలు ముంజకాయలు
అబ్బా, ముంజకాయలు వచ్చిన.
కావాలమ్మా రావాలి.
నేను రెండు తెచ్చుకుంటాను, నువ్వు ఈడనే ఉండు. నేను ఆలని మీరాలని నేను ముంజకాయలు పోతా. అబ్బా, ముంజకాయలు తెచ్చుకుని ఒక్క సామాన్ కానీ లేదు. అయ్యి ఇలా గంప ఉంది. ముంజకాయలన్నా ఆగు.
ఏ అమ్మ అమ్మ, గంప ఏడికి తీసుకుపోతున్నావు?
నేను ఈ గంప వేసి ముంజకాయలు తెచ్చుకుంటా.
ఏమి ఇంత మంచి గంప ముంజకాయలకేస్తావా?
నాకు ముంజకాయలు కావాలి.
ఏం ముంజకాయల బాయికాడ వేసేసా కావాలంటే తీసుకుపో తిన్నా. అరే పెద్దపో, ఇంత మంచి గంప వేస్తుందంట అమ్మ. అమ్మో, చెట్లు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి, నాకు ఎక్కడానికి అవుతుందంట.
ఇవి ఎంత ఉన్నాయి? గింత ఉన్నాయి కదా, ఎక్కున.
అమ్ము, ఇప్పుడు నన్ను ఎక్కమంటావా?
మళ్ళా ముంజకాయలు వద్దా?
రేపు దిందులే ఊక, ఇప్పుడు వద్దు.
నాకు ఇప్పుడే కావాలి.
చెట్టు తిన్నా ఏ చెట్టుకి తాటకాయలు అన్ని కొట్టుకొని తినేదే, వద్దులే.
ఆ చెట్టుకు లేవా చూడు.
ఆ, ఆ, ఆ చెట్టా? ఆ చెట్టు ఎక్కాలా ఇప్పుడు నన్ను?
మళ్ళా
అమ్మో, ఏమో మతి ఉండే మాట్లాడుతున్నావా? ఆ చెట్టు ఎక్కిందంటే అబ్బా, ఉక్కగానికే చెప్పినా నాకేమో చెట్టు ఎక్కడానికి రాదు. సరే ఆ పాపు, నీకు ముంజకాయలు కావాలి కదా, సరే ఎట్టని చేసి ఆ ముంజకాయలు నేను కొడతా, నువ్వు తింటావు దా. ఈరోజు దాన్ని కట్టేం కదా, తెలిసిపోవాలి అంతే. నేను కూడా చెట్లు అంతేగాని. అమ్మో, నేను రాలుపుతా, నువ్వు కింద ఏరుకో దా.
అమ్ము, ఈ చెట్టు నేను ఎక్కలేనట్టున్నానే.
కిందనే ఉంది కదా, అందుక నువ్వు ఎక్కితే నేను పట్టుకుంటా.
వా. అమ్ము, ఈ చెట్టు కన్నా నన్ను ఎక్కను. ఆడ వెళ్ళి జయరాము మళ్ళీ ఆడు ఉంటాడు, పోయి తోలుకుందా పో. తొందరగా ఉరుకు. ఉరుకో తొందరగా, ఉరుకు ఉరుకు తొందరగా, దబ్బ ఉరుకో.
అమ్మ తోడ్రా, చల్లగా ఉందిరా ఇక్కడ. అరే మల్లిగా,
చెప్పనా?
అరే నేను ఇక్కడ వండుకుంటారా? ఎవరైనా ఇట్లా వచ్చిర్రు అనుకో, నన్ను డిస్టర్బెన్స్ చేయకుండా నువ్వు చూసుకోవాలా మరి.
సరేనా, నీ పనుకోనా, నేను చూసుకుంటానా. ఎవరు డిస్టర్బ్ చేస్తున్నా చూసుకుంటానా, నీ పనుకోనా ఫస్ట్.
అరే నేను చూసుకుంటా అని చెప్పి నువ్వు ఇట్లా పండుకునేవురా.
ఏ చల్, ఫస్ట్ పనుకోనా, నేను చూసుకుంటా.
ఏమో చూస్తా.
సరే తీ.
అమ్మ తోడ్రా, నీ అవ్వ గిడ పరుపు లేదు. అమ్మ తోడ్రా. అరే ఎవరన్నా వస్తే చూసుకోరా రే.
నువ్వు పండుకోనా ఫస్ట్, దాని తల్లి నేను చూసుకుంటా.
అన్నా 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 అన్నా, ఎన్నిసార్లు లేపాలే? లే అంటే లేస్తూనే లేదు. డబ్బకి నీళ్ళు తెస్తా. ఎన్నిసార్లు లేపాలా? అంతగాని లేవా?
No, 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 no.
లే అంటే లేవా?
ఏ ఎవరు నువ్వు? అరే నవ్వుతుంది. ఇలా నీళ్ళు పోతారు ఎవరన్నా?
ఎన్నిసార్లు లేపాలి మళ్ళీ? లేపు లేచిలో నీళ్ళు పోసిన.
అవును మల్లిగాడు ఎవరన్నా వస్తే చూసుకోరా అన్న. ఇంతకీ ఎటు పోయిండు? అరే మల్లిగా, అరే మల్లిగా, అన్నాడా? అరే మల్లి, అరే మల్లిగా,
ఎవడొచ్చిర్రా? ఎవడొచ్చిర్రా? ఏ ఎవరొచ్చిర్రు?
ఎవరు వస్తారా? నీ మిండడు వస్తాడా?
తల్లి
నీ అవ్వ. అరే ఎవరైనా వస్తే చూసుకోరా అంటే అరే నీళ్ళు వచ్చి ఈ పొలం నీళ్ళు మొత్తం పై అంతా నానిపోయింది నీ. ఇప్పుడు నేనేం చేయాలా?
నాకు ముంజకాయలు కొయ్యాలా?
ముంజకాయలు కోస్తే నాకేమి ఇస్తావు?
10 రూపాయలు ఇస్తా.
10 రూపాయలా? కోసిద్దామా?
నువ్వే ఎక్కాలం
అరే నాకోస్తే నేను ఎక్కుతుంది కారా? ఎంత లేచి చెట్టు ఎక్కాలన్నా ఊర్లో ఎవరిని అడిగినా మల్లిగాడు తప్ప ఇంకెవ్వడు ఎక్కడ అంటారా? అటువంటిది నీవు నన్ను అంటావేంద్రా? ఎక్కుతావా?
చాలు పోదాం పదా.
రైట్. అరే ముంజకాయలు ముంజకాయలు వస్తాయి, పైసలు పైసలు వస్తాయి.
అది కానొస్తుంది కదా అది.
ఏది అదే?
ఆ, దాన్ని ఎక్కాల.
మరి అన్ని చెట్లకు లేవా?
ఈ ముంజకాయలు కాసే
ఈ చెట్టుకున్నట్టున్నాయి కదా అవి మళ్ళీ
ఏ అది ఆడ చెట్టు కదా ఈ గొల్లలు.
గొల్లలా?
ఆ,
రాలే రాలే, ఎంతసేపులే
గీ చెట్టు చూడు ఇప్పుడు ఎక్కింది.
ఇదేనా?
ఆ, ఈ చెట్టే.
అమ్మ చూడు గీ చెట్టు గిట్టు ఎక్కమంటారు ఏంది నన్ను?
అరే గిదే చెట్టు ఎక్కరా మళ్ళీగా?
గీ చెట్టే కలేంది?
గిదే ఎక్కురా. అరే ఎక్కరా టక్నా.
నీ యవ్వ, నేను చెట్టు ఎక్క గిట్లా నీకు కావాలనుకుంటే నా ఎంట దారి ఆడ నేను చూసిన చెట్టు ఉంది, ఆ చెట్టు ఎక్కుతారు.
అరే అరే మళ్ళీ
బాబు.
చల్తీ.
రారే టక టక్నా. ఈడికే పొద్దు పోయింది. అమ్ము తిన్నావా మళ్ళా? ఆకలి ఆకలి అంటివి. మళ్ళా తిన్నావా?
పంపిస్తున్నారు.
చెట్లు ఉన్నాయేమో. ఏయ్ దోబా. ఏయ్ నాకే. ఏమున్నా తప్పకుండా.
ఏమున్నాయి? ఇంకా షర్ట్ అలా చూపిస్తుంది కదా, ఆ షర్ట్ ఫుల్ ఉన్నాయి ఇప్పుడు. అది వెనక్కి
నీకే. మా కాడ తాగుతుంది.
తాతయ్య మా సైడ్.
నిన్న చూసినా తింటా.
తింటావా? ఇది తింటావా నువ్వు?
అమ్మ
ఆగు, ఇది తీయ ఉందో లేదో చెక్ చేస్తా.
ఇక్కడి ఇక్కడి
తీయ ఉంది. ఇది కూడా ఉంది. దీంట్లో ఒక్క కన్నే ఉంది అమ్మో. కన్ను లేడు ఉన్నాయి దీంట్లో, ఒక్కటే ఉంది.
చూపి
ఇది మరీ చిన్నగా ఉంది అమ్మో.
నాకు ఎలాను
ఉండు, నీకు పెద్దది కోసిస్తా ఉండు. చూడు చిన్నగా ఉంది, ఎట్లా తింటావు దీన్ని? పెద్దదైతే బాగా తింటావని. తీసుకో తుప్పటిది.
నేను అడిగితే కట్టుగానే ఈ పని.
ఇంకో గుత్తేదిరా.
ఇక్కడే ఉండాలా? అవును, తెలియదు.
అవును, అమ్మేది అమ్మో.
అమ్మో.
చూడరా
ఏ అమ్మో, ఏం హుషారుందిరా ఈ పిల్ల.
అమ్ము చిన్నమ్ము కాదురో, పెద్దమ్మే.
పెద్దమ్మే.
హాయ్ అండి, నా పేరు జయరామ్, మీరు చూస్తున్నారు Mana village talent అండి. ఈ వీడియో ఎలా ఉంది, బాగుందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా మీకు నచ్చితేనే. సో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే లేదు. కానీ వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసి ఇంకా కొంతమందికి అయితే రీచ్ అయితే వీడియో వెళ్తుంది. సో వీడియో అయితే ఇంతే, మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్. అది చూస్తూనే ఉండండి Mana village talent అయితే మర్చిపోద్దండి. Thank you for watching video.